Hi friends, welcome to my channel. మనకి ఇలా లంగా అయితే ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. వీడియో అనేది స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసారంటే ఎలా కటింగు ఎలా స్టిచ్చింగు అనేది చాలా ఈజీగా అయితే అర్థమవుతుందండి. ఇలా ఫుల్ డిజైన్ అయితే వచ్చేసి నెట్కి సాటిన్ వేసి అయితే లంగా అనేది ఎలా కుట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాము. ఇలా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని ఈ టక్ అనేది వేసుకోవాలి. ఎలా టక్ వేయాలి అనేది కూడా చూద్దాం ఫ్రెండ్స్. ఇలా చిక్కగా ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని ఇలా టక్కు వేసుకొని ఇంత నీట్గా లంగా ఎలా కుట్టుకోవాలి అనేది అయితే చూసేద్దాం. ఫస్ట్ అయితే మనం ఈ క్లాత్లో అనేది ఒక ఫోర్ ఇంచెస్ అనేది సపరేట్గా కటింగ్ చేసేసుకోవాలి. అలాగే ఈ సాటిన్లో కూడా అదే ఫోర్ ఇంచెస్ అనేది కటింగ్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న క్లాత్ అయితే ఇది. ఇప్పుడు ఈ క్లాత్ రెండు అనేది జాయింట్ చేసేసుకోవాలి. ఈ నెట్టు ఈ నెట్టుని సాటిన్ అనేది షైనింగ్ ఉండే వైపు పెట్టుకొని జాయింట్ అయితే వేసుకొని వచ్చేసుకోవాలి. ఇప్పుడు పావడకి ఒక ముప్పై ఇంచెస్ కావాలి నడుము అనుకున్నప్పుడు ఆ నడుముకి సరిపోయినట్టుగా ఇలా క్లాత్ అనేది కట్ చేసుకొని జాయింట్ వేసేసుకొని ఒక సైడ్ అయితే మడిచి ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ పోగులు అనేది జారిపోకుండా ఉండడం కోసం ఇలా మడుచుకొని ఇలా కుట్టు వేసుకోవాలి. జాయింట్ వేసుకున్న క్లాత్ అయితే పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు సాటిన్కి మెయిన్ నెట్ క్లాత్ని జాయింట్ అయితే వేసేసుకోవాలి. పావడా పొడవు అనేది చూసేసుకున్నాము అంటే మనకి ఎంత పొడవు కావాలి అనేసి దాన్ని బట్టి టక్కు వేసుకోవాలా వద్దా అనేది అయితే చేసుకోవచ్చు. ఈ పావడకైతే మనకి క్లాత్ ఎంత పొడవు అనేది ఉందో అంత పొడవునైతే లంగా కుట్టేసేయాలి. అందువల్ల టక్ అనేది వేయట్లేదు. లంగా పొడవునైతే ఇలాగే ఉంచేసుకుని ఇలాగే సాటిన్కి ఒక చిన్న పట్టీ అయితే వేసుకోవాలి. ఇక ఈ రెండు పొడవు అయితే సరిపోయాయి కనుక సాటిను ఇప్పుడు ఇలా పెట్టుకొని చూసుకోవాలి మనం ఫస్ట్ కరెక్ట్గా సాటిన్కి ఆ లంగా పొడవుకి సరిపోతుందా లేదా అనేది. ఇప్పుడు మెయిన్ లంగా క్లాత్కి సాటిన్కి అనేది ఇంకా ఒక రెండించ అనేది పొడవు తక్కువే వచ్చింది కనుక మనకి అయితే కనిపించదు. అందుకని ఇలాగే పెట్టేసుకొని జాయింట్ అయితే వేసేసుకోవాలి. ఇలా ఈ రెండు క్లాతుల్ని కలిపి ఇలా జాయింట్ వేసుకొని వచ్చేసుకోవాలి. ఇలా జాయింట్ అనేది వేసేసుకున్నాక ఫస్ట్ అయితే ఈ నెట్కి ఈ సాటిన్కి మడిచి ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇది నడుము దగ్గర ఓపెన్ అనేది వదులుతాం కదా, ఆ ఓపెన్ దగ్గర ఇది మనకి చిక్కగా కావాలా పలసగా కావాలా అనే దాన్ని బట్టి మనం ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. చిక్కగా కావాలి అనుకున్నప్పుడు ఒక ఇంచు అనేది పెట్టుకుంటే సరిపోతుంది ఫ్రిల్ అనేది. అదే పెద్ద ఫ్రిల్స్ కావాలి అన్నప్పుడు ఒక టూ ఇంచెస్ అనేది పెట్టుకోవాలి. ఇలా అయితే మనకి నడుము ముప్పై ఇంచు కావాలా ముప్పై రెండు ఇంచు కావాలా అనే దాన్ని బట్టి కొలత అనేది తీసుకుని ఆ సైజు మనకి ఎంత కావాలనే దాన్ని బట్టి ఫ్రిల్స్ అనేది సెట్ చేసుకోవాలి. చెప్పు సాయి.
ఇలా అయితే మనం మొత్తం ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ అండ్ షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అనేది పావడా అనేది కుట్టేసుకోవచ్చు. అంత ఈజీగా అయితే ఉంటుంది. ఇలా అయితే ఫ్రిల్స్ పెట్టుకుంటూ వచ్చేసేయాలి క్లాత్కి. ఇలా మనకి నడుము అనేది ఎంత సైజ్ కావాలి అనేది మనం పట్టీ అయితే కుట్టుకున్నాం కదా, ఈ పట్టీని ఈ ఫ్రిల్స్ పెట్టాం కదా ఈ క్లాత్కి, ఇలా కొలత అయితే చూసేసుకోవాలి. మనకైతే కరెక్ట్గా అయితే వచ్చేసింది. మనం కొలత ప్రకారం అనేది తీసుకున్నాం కదా పట్టీని, నడుము ఎంత కావాలి అనే దాన్ని బట్టి సైజ్ అనేది. అలాగే ఫ్రిల్స్ కూడా మనం సరిపోయే విధంగా అనేది పెట్టుకున్నాము అంటే ఇప్పుడు చూడండి పట్టీకి మనం ఫ్రిల్స్ పెట్టిన క్లాత్కి కరెక్ట్ సైజ్ అయితే వచ్చేసింది. ఇలా కుట్టుకున్నామంటే కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనం పావడా అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన టైలరింగ్ ఛానల్స్ అయితే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే my lovely ఫ్యామిలీలో మనకి స్టిచ్చింగ్ వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. అన్ని మోడల్స్ అయితే చూపిస్తూనే ఉన్నాను. టైలరింగ్ స్టార్టింగ్ నుంచి కూడా మన లైవ్లో అయితే పెట్టున్నాను. కొత్తగా నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా స్టార్టింగ్ నుంచి పెట్టున్నాను కనుక చూసారు అంటే చాలా ఈజీగా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ సైడ్ కూడా ఫస్ట్ అయితే ఒక సైడ్ మడిచి కుట్టేసుకున్నాము. ఇప్పుడు సెకండ్ సైడ్ కూడా ఇలాగే లైనింగ్ని క్లాత్ని కలిపి ఇలా మడత అనేది వేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు పట్టీ ఎలా వేసుకోవాలి అనేది చూసేద్దామా ఫ్రెండ్స్.
ఇలా మనం పావడ క్లాత్ అనేది ఫ్రిల్స్ పెట్టుకున్నాం కదా, ఇలా రివర్స్లో అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పట్టీని కూడా ఇలాగే రివర్స్ వైపు అయితే పెట్టి ఫస్ట్ అయితే రఫ్ అనేది చేయాలి. రఫ్ చేయడం వల్ల కుట్లు అనేది విడిపోకుండా గట్టిగా అయితే ఉంటుంది. ఇలా రఫ్ చేసేసుకొని ఒక జాయింట్ వేసుకొని వచ్చేసేయాలి. ఇలా మనం నడుము పట్టి అనేది మొత్తం జాయింట్ వేసేసుకొని ఇప్పుడు ఎలా రివర్స్ చేసుకొని తిప్పాలి అనేది చూసేద్దాము. ఇప్పుడు ఇలా లంగాన్ అనేది రివర్స్ చేసుకున్నాము. ఇది ఉల్టా వైపు ఫస్ట్ జాయిన్ చేసాము. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ వైపు అయితే ఈ పట్టీ అనేది ఇలా మడిచేసుకునేసి ఇలా ఉంది కదా పట్టీ, ఇలా మడత వేసుకొని మన ఇష్టము కుట్లల్లో క్లాత్ మనకి ఎంత కావాలో అంత అయితే మడుచుకోవచ్చు. ఇలా డబుల్ ఫోల్డ్ అనేది వేసుకునేసి ఇలా పట్టీ అనేది సాటిను నెట్టు కరెక్ట్గా సెట్ అయ్యేలాగా అయితే ఇలా నీట్గా సదురుకుంటూ కుట్టు అయితే వేసుకొచ్చేసుకుందాం.
ఇలా పట్టీ మొత్తం కుట్టు వేసుకొచ్చేసుకోవాలి. ఇంకో సెకండ్ కుట్టు అనేది ఈ పట్టీకి చివర భాగాన కుట్టు వేసుకోవాలి. మనం వేసుకోవాలంటే వేయొచ్చు, వద్దనుకుంటే ఇలాగ కూడా ఉంచేసుకోవచ్చు. నేనైతే కుట్టు వేసేస్తాను. ఇలా కుట్టు అయితే వేసేసుకున్నాము. ఇంత ఈజీగా అనేది మనం లంగా అనేది కుట్టేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో అనేది మన పిల్లలకైనా మనం కుట్టి వేసుకున్నా, అలాగే ఒకవేళ బయట వాళ్ళకి స్టిచ్ చేయాలనుకున్నా ఇలా స్టిచ్ చేసామంటే ఎవరికైనా సరే చాలా బాగా అయితే నచ్చేస్తుంది. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, లైక్ అండ్ షేర్ సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఇక అయితే మనం ఫైనల్గా ఇలా ఫ్రిల్స్ పట్టీ అయిపోయింది కదా, ఇక జాయింట్ అయితే ఎలా వేసుకోవాలో చూసేద్దామా మరి. ఇలా లంగా అనేది రివర్స్ చేసుకుని ఇప్పుడు ఈ ఇలా రివర్స్ చేసుకున్నాం కదా, ఈ ఓపెన్ అనేది మనం మడిచి కుట్టు వేసుకున్నది ఎందుకు అంటే ఇక్కడ ఓపెన్ దగ్గర అయితే వస్తుంది. ఇలా అనేది మనకి ఒక ఇంచు కావాలా లేదా టూ ఇంచెస్ కావాలా అనేది మనకి ఎంత కావాల్సి ఉంటే అంత ఓపెన్ అయితే ఇలా ఓపెన్కి వదిలివేసుకొని ఇక్కడ నుంచి అయితే జాయింట్ వేసేసుకొచ్చుకునేసేయాలి. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి జాయింట్ స్టార్ట్ చేసి ఇలా లైనింగ్ దగ్గర నుంచి ఇలా అయితే ఫస్ట్ కుట్టు వేసేసుకోవాలి. ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను ఫ్రెండ్స్.
కొంతమంది ఏంది అంటే లైనింగ్ క్లాత్ని అలాగే మెయిన్ క్లాత్ని కలిపి స్టిచ్ అయితే వేసేస్తారు. అలా కాకుండా మనకి మెయిన్ క్లాత్ సపరేట్గా అలాగే లైనింగ్ సపరేట్గా అనేది రావాలి కదా. అలా వచ్చిందంటే చాలా బాగుంటుంది. చాలామంది బయట వాళ్ళకి స్టిచ్ చేయాలన్నా సరే ఇలా చేసాము అంటే చాలా అయితే ఇష్టపడతారు, బాగా నచ్చుతుంది కూడా కుట్టించుకున్న వాళ్ళకి. అందువల్ల ఈ స్టిచ్చింగ్ వేయడం అనేది చాలా బాగుంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఎలా అనేది చూశారు అంటే చాలా ఈజీగా అర్థమైపోతుంది ఫ్రెండ్స్ మీకు కూడా. ఇప్పుడు ఇక్కడ జాయింట్ దగ్గర నుంచి వచ్చాం కదా, ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే ఈ సాటిన్ అనేది ఇలా సపరేట్గా చేసేసుకోవాలి. సాటిన్ సపరేట్ చేసి ఈ నెట్ క్లాత్ అనేది మనకి మెయిన్ నెట్ కదా, ఈ ఓ ఓపెన్ సింత్ అనేది వదిలేసి ఇక్కడ నుంచి జాయింట్ చేసుకొని ఇలా అనేది నెట్ పైనే కుట్టు వేసుకొచ్చేసుకోవాలి. లైనింగ్ అనేది ఇలా సపరేట్గా పెట్టుకుంటూ కుట్టు వేసుకొచ్చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెండు కుట్లు అయితే వేసేసుకున్నామంటే గట్టిగా ఉంటాయి. ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ పైన వేసాం కదా కుట్టు, ఇప్పుడు లైనింగ్కి కూడా ఎలా చేయాలి అంటే ఇదే జాయింట్ దగ్గర నుంచి కుట్టు వేసుకొని వచ్చేసి ఇప్పుడు లైనింగ్ అనేది ఇలా లోపలికి జరిపేసుకొని సాటిను ఇలా అనేది తీసుకొని దీనిపైన కుట్టు వేసుకొని వచ్చేసుకున్నామంటే ఈజీగా అయితే ఆ మెయిన్ క్లాత్కి లైనింగ్కి సపరేట్ సపరేట్గా జాయింట్ అయితే వచ్చేస్తుంది. చాలామంది అయితే అడిగారు ఫ్రెండ్స్ నన్ను ఇలా సపరేట్గా జాయింట్ చేయడం ఎలా చూపించమనేసి. అందుకని నేను ఈ లంగాలో అనేది మీకు అర్థం అవ్వాలని చాలా క్లారిటీగా అయితే చెప్తూ స్టిచ్చింగ్ అనేది వేస్తున్నాను. ఇలా చేసామంటే చాలా నీట్గా ఉంటుంది, మనకి గోలు కూడా నీట్గా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఇలా సాటిన్ అనేది సపరేట్గా చేసుకుంటూ ఇలా కుట్టు అయితే వేసుకొచ్చేసేయాలి.
మనకి ఇలా సాటిన్కి పోగులు అనేది పోతూ ఉంటాయి, ఇట్లా జారిపోతాయి పోగులు. అలా లేకుండా ఉండడం కోసం ఒక కుట్టు అనేది ఈ క్లాత్ని మడిచి ఒక కుట్టు వేసేసామంటే పోగులు కూడా జారకుండా ఉంటాయి. అది మన పిల్లలకైనా సరే, లేదు బయట వాళ్ళకి స్టిచ్ చేసి ఇవ్వాలన్నా నీట్గా ఉంటేనే కదా బాగుంటుంది. ఇలా మడుచుకొని కుట్టు వేసేసుకున్నామంటే ఇక పోగులని విడిపోకుండా నీట్గా ఉంటుంది. లేదు జిగ్జాగ్ చేయించుకుందాము అనుకున్న వాళ్ళైతే జిగ్జాగ్ చేయించేసుకోవచ్చు. ఈ సాటిన్ అనేది ఏంటంటే మనం కుడుతూ ఉండగానే మన చేతిలోనే పోగులన్నీ ఇలా అనేది విడిపోతూ ఉంటాయి. ఇలా పీసులు పీసులుగా అయితే వచ్చేస్తూ ఉంటాయి కదా, అందుకనేసి ఇలా అనేది ఊడిపోకుండా ఉండడం కోసం ఇలా అయితే మడిచి కుట్టు అనేది వేసుకుంటున్నాము. ఇలా కుట్టు వేసుకున్నామంటే ఊడిపోకుండా నీట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మనం స్టార్టింగ్ దగ్గర కానీ చివరన కానీ ఇలా రఫ్ చేసుకున్నామంటే కుట్లు అనేది వెలిసిపోకుండా గట్టిగా అయితే ఉంటాయి. ఇక మనకి లంగా అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా వచ్చిందో చూసేద్దామా? సాయి ఇలా రా నాన్న. ఈ ఫ్రిల్స్ అయితే ఇంత నీట్గా అయితే వచ్చేసాయి చూడండి ఫ్రెండ్స్. ఈ పట్టీ కూడా సరే ఇలా సదురుకుంటూ కుట్టడం వల్ల చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇది ఫుల్గా చూపిద్దాం.
ఇలా అయితే ఫుల్గా అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి చూపి
ఆల్రెడీ వీడియో ఆన్ చేసి.
మనకి లంగా అయితే చాలా నీట్గా అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఈ కట్ వర్క్ కూడా చాలా బాగుంది. ఇలాంటి మెటీరియల్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఈ మెటీరియల్ మన దగ్గరే ఉంది. నేనైతే ఫోన్ నెంబర్ అనేది లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూసారంటే ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేది ఈజీగా మీరే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఒకటి కాదు రెండు లంగాలు అయితే స్టిచ్ చేశాను ఫ్రెండ్స్ నేను ఇవి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. నెక్స్ట్ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.